బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేటితో పులివెందుల ఒంటిమిట్టలో ప్రచారం పూర్తి అవ్వనుంది. సాయంత్రం ఐదు గంటల వరకు జెడ్పీటీసీ బైపోల్ ప్రచారం చేయనున్నారు. సాయంత్రం ఐదు గంటల తర్వాత స్థానికేతరులపైన ఆంక్షలు విధించనున్నారు. ఈ నేపథ్యంలో హోరాహోరీగా తెలుగుదేశం పార్టీ వైసీపీ ఎన్నికల ప్రచారం జరుగుతుంది. ఒంటిమిట్టలో పదకొండు, పులివెందుల్లో పదకొండు మంది అభ్యర్థులు నిలబడ్డారు. పులివెందులలో అదనపు బలగాలతో భద్రతను పెంచారు. పులివెందుల ఒంటిమిట్టలో ఐదు వందల మంది బైండోవర్లు ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, చెప్పండి, పులివెందుల ఒంటిమిట్టలో నేటితో ప్రచారానికి తెరపడనుంది. ఒకవైపు tdp, మరోవైపు వైసీపీ బైపోల్స్ కి మాత్రం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
గత నెల పంతొమ్మిదవ తేదీ కడప జిల్లాలోని రెండు జెడ్పీటీసీ స్థానాలకు గాను ఉప ఎన్నిక నిర్వహించాలని చెప్పి ఎన్నికల అధికారులు అయితే ఆదేశాలు జారీ చేసినట్లయితే తెలుస్తుంది. అయితే ఈ ఎన్నికలకు గాను ఒంటిమిట్టలో అలాగే పులివెందుల నియోజకవర్గంలోని జెడ్పీటీసీ స్థానానికి గాను పదకొండు నామినేషన్లు దాఖలు అయినట్లయితే తెలుస్తుంది. ఈ పదకొండు నామి నామినేషన్లని ఓకే చేసి ఎన్నికల బరిలో నిలిచేటట్లు అభ్యర్థులకైతే ఎన్నికల అధికారులు చెప్పినట్లయితే తెలుస్తుంది. అప్పటి నుంచి ఈ నెల ఒకటో తేదీ నుంచి ఈ నెల పదహో తేదీ వరకు, ఈ రోజు వరకు అంటే ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు ఎన్నికల ప్రచారం చేసుకోవచ్చని ఎన్నికల అధికారులు చెప్పినట్లయితే తెలుస్తుంది. ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగానే పులివెందుల నియోజకవర్గంలోని ఇరు పార్టీ నేతల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. అలాగే దాడులు జరిగాయి, ప్రతి దాడులు జరిగాయి, కేసులు పెట్టుకున్నారు. ఇలా హడావుడి అయితే చాలా అధికంగా ఉంది ఈ ఉప ఎన్నికల్లో. అయితే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు పులివెందుల నియోజకవర్గం వైపే చూస్తున్నాయి. అంటే గత దశాబ్దాల కాలంగా జగన్ కుటుంబ సభ్యులే ఇక్కడ ఆధిపత్య పోరుసు కొనసాగిస్తూనే ఉన్నారు. అయితే ఈ స్థానిక సంస్థ ఎన్నికల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఎలాగైనా tdp జెండా ఎగరవేయాలని చెప్పి కూటమి నేతలు అయితే పట్టు పట్టి తిష్ట వేసినట్లయితే తెలుస్తుంది. ఇందులో భాగంగానే పులివెందుల నియోజకవర్గంలో గత వారం నుంచి వాడి వేడిగా ఉప ఎన్నికల ప్రచారం అయితే కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఈ అయితే ఈ రోజు సాయంత్రం ఐదు గంటలు సమయానికి ఈ ప్రచారం పూర్తి అయ్యే అవకాశం ఉంది. అయితే అనంతరం
నుంచి ఒకవైపు మంత్రులు రావడం జరిగింది. వైసీపీ నుంచి కూడా రాష్ట్ర స్థాయి కీలక నేతలందరూ కూడా ఈ రెండు ఉప ఎన్నికల ప్రచారంలోనే పాల్గొన్నారు. మరి ముఖ్యంగా ysjagan సొంత గడ్డ కాబట్టి ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఎన్నికలు ప్రశాంతంగా పూర్తవ్వడం, ఈరోజు ప్రచారానికి కూడా తెరపడడం, ఇలాంటి దాని మీద శాంతి భద్రతల మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు అక్కడ?
జిల్లా ఉన్న పోలీసు ఉన్నతాధికారులు అయితే పులివెందుల నియోజకవర్గంలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అయితే గత కొద్ది రోజులుగా జరిగిన దాడులను దృష్టిలో పెట్టుకుని ఈ పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక గాను దాదాపు పదహైదు పోలింగ్ కేంద్రాలను గుర్తించారు. ఆ పదహైదు పోలింగ్ కేంద్రాలని ప్రతిరోజు జిల్లా పోలీసు ఉన్నతాధికారులు, అదే ఎస్పీ స్థాయి అధికారులు అయితే విజిట్ చేస్తున్నారు. ఆ ఏరియాలలో ఎక్కడెక్కడ బలగాలు ఎక్కువ చేయాలా, ఎక్కడెక్కడ బలగాలు పెంచాలా అనే ఉద్దేశంతో ప్రతిరోజు ఆ పోలింగ్ బూతులను అయితే తనిఖీ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఎక్కడైతే అవాంఛనీయ ఘటనలు ఎక్కువ జరుగుతాయో ఆ ప్రాంతాలలో మాత్రము అలాంటి పోలింగ్ కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది గుర్తించారు. ఆ గుర్తించిన పోలింగ్ బూతుల సమీపంలో అయితే భారీ బలగాలను అయితే ఏర్పాటు చేసినట్లయితే తెలుస్తుంది. అయితే ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు ఎన్నికల ప్రచారం పూర్తి అయిన తర్వాత ఎవరే గాని ఓటర్లను ప్రలోభాలకు గురి చేయకూడదు అనే విధంగా జిల్లా ఎస్పీ అయితే పేర్కొంటున్నారు. అలా ఎవరైనా ఎన్నికలను అదే ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి జిల్లా పోలీసు ఉన్నతాధికారులు చెప్తున్నారు. అయితే మరోవైపు ఇప్పటికే ఆ జిల్లాలో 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 కావచ్చు, రాష్ట్ర రాష్ట్ర స్థాయి నేతలు కూడా పులివెందుల నియోజకవర్గానికి చేరుకున్నట్లయితే తెలుస్తుంది. ఈ ఈ క్రమంలోనే ఈ అటువైపు వైసీపీ కావచ్చు, ఇటువైపు tdp కావచ్చు, ఇద్దరు హోరాహోరిన ఈ రోజు సాయంత్రం వరకు ప్రచారం జరిగే అవకాశం ఉంది. అయితే ప్రచారం అయిపోయిన టైం అయిపోయిన అనంతరం ఓటర్లని డబ్బుతో ప్రలోభాలకు గురి చేసి ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలచాలనే ఉద్దేశంతోనే ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారని చెప్పి మరోవైపు అయితే tdp నేతలు అయితే ఆరోపిస్తున్నారు. మరోవైపు అయితే tdp నేతలు గత గడిచిన సంవత్సరంలో మేము చేసిన ప్రజలకు చేసిన అభివృద్ధి ఏంటి అనేది పులివెందుల నియోజకవర్గానికి చూపించారు, చూపిస్తున్నాము. అలాగే ఆ అభివృద్ధిని చూసి మాకు ఓటు వేయండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ నేతలు కూడా అడుగుతున్నట్లయితే తెలుస్తుంది. అయితే మరి చూడాలి, ఈ నెల పద్నాలుగో తేదీకి ఈ
మంది బైండ్ ఓవర్లు ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే వారందరినీ అదుపులోకి తీసుకోబోతున్నారా లేదా వాటికి సంబంధించినటువంటి ఏమైనా చర్యలు తీసుకోబోతున్నారా, దానికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
దాడి జరిగిన దాడుల పైన పోలీసులు అయితే చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఇప్పటికే ఇరు పార్టీల నేతలకు సంబంధించి దాదాపు పదుల సంఖ్యలో ఉన్న నేతల పైన అయితే కేసులు నమోదు చేశారు. వారి వారికి ఇప్పటికే ఫార్టీ వన్ ఏ నోటీసులు సర్వ్ జారీ చేశారు. వాళ్ళని ఏ క్షణమైనా ఈ రోజు కావచ్చు, ఇంకొక గంట కావచ్చు, ఏ నిమిషమైనా వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఈ దాడులకు పాల్పడిన వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాము. అలాగే ఒకవేళ రాబో రాబోయే రోజుల్లో దాడులకు పాల్పడినా కూడా వాటిపైన కూడా గట్టి నిఘా ఏర్పాటు అయితే చేస్తున్నామని చెప్పి పోలీసు ఉన్నతాధికారులు అయితే చెప్తున్నారు. సిరాజ్,
మధు, రాష్ట్ర ప్రభుత్వం కూడా అక్కడ కీలకంగా తీసుకుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం కాబట్టి గతంలో కూడా కుప్పంలో వైసీపీ గెలుపు మాత్రం కొంతవరకు తెలుగుదేశం పార్టీకి ఎదురు దెబ్బగా మారినటువంటి పరిస్థితి కనబడుతుంది. సో అలాంటి పునరావృతం కాకుండా మరోవైపు వైసీపీ కూడా జాగ్రత్త పడింది. ఈ నేపథ్యంలో ఇరు పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకునే అనుకోవచ్చా ఈ ఉప ఎన్నికని?
గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనలో సీఎం ఇప్పుడు ప్రస్తుత సీఎం chandrababu నాయుడు గారు సొంత నియోజకవర్గమైన కుప్పంలో అప్పుడు జడ్పీటీసీ ఎన్నికలలో ఎట్టాగైనా tdp ని ఓడించి వైసీపీ కైవసం చేసుకోవాలనే విధంగా కొంత కొంత ప్రలోభాలకు గురి చేశారనే ఆరోపణలు కూడా ఎదురవుతున్నాయి. అదే విధంగా ఇప్పుడు కడప జిల్లాలోని పులివెందుల సీఎం సొంత, అదే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సొంత గడ్డ అయిన ఆ గడ్డ పైన tdp జెండా ఖచ్చితంగా ఎగరవేస్తామని చెప్పి కూటమి నేతలు అయితే చెప్తున్నారు. అంటే దశాబ్దాల కాలంగా పులివెందుల నియోజకవర్గం అంటే దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి పులివెందుల నియోజకవర్గం వర్గం కావచ్చు, అలాగే కడప జిల్లాకు సంబంధించి కొన్ని నియోజకవర్గాలు వైఎస్ఆర్ కుటుంబానికి కంచుకోటలాగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ కంచుకోటని ఎలాగైనా ఈసారి బద్దలు కొట్టి తీరుతామని చెప్పి కూటమి నేతలు అయితే దీక్ష వేసుకొని కూర్చున్నారు. అయితే ఈ క్రమంలోనే దాదాపు ఎంపీ స్థాయి నేతలు కూడా ఈ పులివెందుల నియోజకవర్గానికి కూటమికి సంబంధించిన నేతలు ఇప్పటికే ప్రచారంలో హోరాహోరీని అయితే పాల్గొంటుంటే అయితే తెలుస్తుంది. రాజు,
స్థానికులు కాని వారు అక్కడ మొత్తం కూడా ఖాళీ చేసి వెళ్ళాలి అనేటువంటి ఆంక్షలు కూడా విధించారు. ఎప్పటి వరకు ఆ ఆంక్షలు అమలయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది?
గత కొద్ది రోజుల క్రితం దాడి జరిగిన దాడి జరిగిన ఊరు ఏదైతే నల్లగొండ వారిపల్లి గ్రామం ఉందో ఆ నల్లగొండ నల్లగొండ వారిపల్లి గ్రామంలో దాదాపు ఆరు వందల ముప్పై ఓట్లు ఉంటాయి. ఆ ఆరు వందల ముప్పై ఓట్లలో దాదాపు ఐదు వందల పైచిలుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడతాయనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతల ఆరోపణలు. అయితే మరోవైపు లేదు మాకే పడతాయి ఆ ఓట్లు అనేది కూటమి నేతలు కూటమి నేతల్లో అయిన tdp నేతలు అయితే చెప్పుకొస్తున్నారు. అయితే ఈ రెండిటి మధ్యలో ఆ నల్లగొండ వారిపల్లెలోనే మొన్న రెండు మూడు రోజుల క్రితం జరిగిన గొడవ, ఈ గొడవకు గాన ఆ ఊరికి స్థానికంగా నివసిస్తున్న గ్రామస్తులైతే మేము ఎవరికి గాని ఓటు వేయము, మేము ఈ జడ్పీటీసీ ఎన్నికల్ని బైకౌట్ చేస్తున్నాం అనే విధంగా అయితే ఆ స్థానికంగా ఉన్న నల్లగొండ వారిపల్లికి చెందిన గ్రామస్తులైతే పేర్కొంటున్నారు. మరోవైపు నల్లపరెడ్డిపల్లి కావచ్చు, అలాగే నల్లగొండ వారిపల్లి కావచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా ఇంకొక చర్చ చర్చించుకోవచ్చు. ఈ నల్లగొండ వారిపల్లికి సంబంధించిన బూత్, పోలింగ్ బూత్ ఏదైతే ఉందో ఆ బూత్లో నల్లగొండ వారిపల్లికి చెందిన వ్యక్తులు ఓటు వేయకూడదు. అలాగే పక్కని పక్క గ్రామంలో ఉన్న బూత్లో వెళ్ళి దాదాపు నాలుగు కిలోమీటర్లు వెళ్ళి ఓటు వేసుకోవాలని చెప్పి చెప్తున్నట్లయితే అధికారులు వెల్లడిస్తున్నారు. అయితే ఇవన్నీ తోడు చూసుకొని వైసీపీకి ఓటు బ్యాంకు జరగకూడదని చెప్పి కూటమి నేతలు ప్రవర్తిస్తున్నారని చెప్పి వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. మరోవైపు అయితే ఈ ఓటర్లు ఎక్కడ కానీ వైసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయరు, ఆ భయం పుట్టుకొని దా వైసీపీ నేతలే కావాలని దాడులకు ప్రలోభాలు చేస్తున్నారు. అలాగే ఈ ఎన్నిక జరగకూడదనే ఉద్దేశంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలు ప్రవర్తిస్తున్నారని చెప్పి tdp నేతలు అయితే ఆరోపిస్తున్నారు. మరి ఇవన్నీ కూడగట్టుకొని జిల్లా పోలీసు ఉన్నతాధికారులు అయితే గట్టి భారీ బందోబస్తు ఏర్పాటైతే చేసినట్లయితే తెలుస్తుంది.
చాలా వరకు కూడా హోరాహోరీగా సాగింది. కొంతవరకు అయితే ఉద్రిక్త పరిస్థితులు, వాగ్వివాదాలు, వేడి వాతావరణం కూడా అక్కడ కనిపించింది. ఇప్పుడు సమయం పదవుతుంది. ఐదు గంటల్లో పూర్తిగా ప్రచారాన్ని ముగించాలి. కేవలం ఏడు గంటలు మాత్రమే సమయం ఉంది. ఈ ఏడు గంటల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అదనపు భద్రతా బలగాలు అక్కడ మోహరించియా? పూర్తి స్థాయిలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయా?
సిరాజ్, అయితే గత నాలుగైదు రోజుల క్రితం జరిగిన దాడులు, ప్రతి దాడులు, కేసులు ఇవన్నీ కూడగట్టుకొని పోలీసు ఉన్నతాధికారులు అయితే చాలా జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. ఏ పార్టీ ఏ రూట్ వెళ్తుంది, ఏ పార్టీ ఏ రూట్ వెళ్ళాలా అనే రూట్ మ్యాప్ కూడా పోలీసు ఉన్నతాధికారులే తయారు చేస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే గత కొద్ది కొన్ని గంటల సమయం ఉన్నట్లు కొన్ని గంటల సమయం ఉంది కాబట్టి ఈ ప్రచారం ఈ ప్రచారం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల లోపల పూర్తి చేయాలా. ఈ సమయంలో ఎక్కడే గాని గొడవలు, దాడులు, ప్రతి దాడులు జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు అయితే తీసుకున్నారు. అయితే ఒక ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు హోరాహోరిన ప్రచార ఎన్నికల ప్రచారం మొదలు పెట్టినప్పటికీ అదో ఆ రూటు ఏ రూటుకైతే వెళ్ళాలో, ఉదాహరణకి నల్గొండ వారిపల్లికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళిందంటే tdp నేతలు మాత్రం మరోవైపు మరో రూటుకు వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకుంటున్నారు. ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు కట్టుదిట్టమైన భారీ బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ అక్కడ ఎస్పీ పర్యవేక్షణలో ప్రతిరోజు మానిటరింగ్ చేస్తున్నారు. ఇప్పటికే పదుల సంఖ్యలో పోలీసు ఉన్నతాధికారులను అయితే అక్కడ బలగాలుగా మోహరించినట్లయితే తెలుస్తుంది. అయితే ఈ రోజు ఆ సాయంత్రం ఐదు గంటలకు ఎన్నికల ప్రచారం పూర్తి అయిన తర్వాత ఏదైనా సంఘటనలు, ఘటనలు జరుగుతాయా, ఎవరినైనా పలు ప్రలోభాలకు గురి చేస్తారా, లేదా ఇరు పార్టీల మధ్య నేతల మధ్య ఏమైనా యుద్ధ యుద్ధ వాతావరణం నెలకొంటుందా అనే కోణంలో కూడా కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ గారు కూడా దృష్టి సారించారు. అయితే ఇక్కడ ఎటువంటి ఘర్షణ వాతావరణం జరగకుండా సజావుగా ఎన్నికలు జరగాలని చెప్పి ఓ పక్క అయితే మీడియా ముఖంగా అయితే ప్రతి పార్టీకి చెందిన నేతలు చెప్పుకొస్తున్నారు. మరోవైపు వచ్చి మాకు ప్రాణహాని ఉందని చెప్పి కొంతమంది వైసీపీ నేతలకు సంబంధించిన వ్యక్తులు చెప్తున్నారు. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక పర్సనల్ వాళ్ళకు పర్సనల్ సంబంధించిన ఒక పేపర్కు సంబంధించిన రిపోర్టర్లు కావచ్చు, అలాగే ఛానల్కు సంబంధించిన సంస్థకు సంబంధించిన వ్యక్తుల్ని పులివెందుల నియోజకవర్గంలో పదుల సంఖ్యలో ఏర్పాటు చేశారు. వారంతకు వారే దాడులు చేసుకుని మా మీద ఆ నెపం నెట్టే అవకాశం ఉందని చెప్పి tdp కి మాజీ ఎమ్మెల్సీ tdp బీటెక్ రవి ఆరోపిస్తున్నారు. మరి ఈ అన్ని కూడగట్టుకొని ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇప్పటికే దాదాపు ఐదు వందల నుంచి ఏడు వందల మంది పోలీసు బలగాలతో గట్టి బారోబస్తు బందోబస్తు ఏర్పాటు చేసినట్లయితే తెలుస్తుంది సిరాజ్.
చివరిగా దాదాపు ప్రచారాలు మాత్రం హోరెత్తినటువంటి పరిస్థితి కనబడుతుంది. వివేకా కుమార్తె సునీత కూడా కామెంట్స్ చేయడం మాత్రం ఈ ఉప ఎన్నికలు కొంతవరకు హీట్ పుట్టించినటువంటి పరిస్థితి, ఇంకా పీక్స్కి వెళ్ళినటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతుంది. ఈ నేపథ్యంలో చివరి రోజు కాబట్టి అటు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఇటు వైసీపీ కానివ్వండి, ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్లేటువంటి అవకాశం ఉంది?
ఎన్నికలు ఏవైనప్పటికీ ఇక్కడ ప్రధానంగా మనం చూసుకోవచ్చు, ఎన్నికలు ఏ ఎన్నిక జరిగినప్పటికీ దివంగత నేత మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు మాత్రం హాట్ టాపిక్ గా జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే గత గతంలో రెండు వేల ఇరవై నాలుగు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోతో ఎన్నికల్లో చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాంటీగా కూటమి ప్రభుత్వానికి మద్దతుగా కావచ్చు, అలాగే వైఎస్ సునీత తన తండ్రిని చంపింది హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ అవినాష్ రెడ్డి వర్గీయులు, వైఎస్ అవినాష్ రెడ్డి తన తండ్రిని చంపారని చెప్పి పదే పదే మీడియా ముఖంగా చెప్పారు, అలాగే రోడ్ షోలో చెప్పారు. అలాగే ఇప్పుడు ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భాగంగానే గత రెండు రోజులుగా పులివెందుల నియోజకవర్గానికి రెండు రోజుల క్రితం దివంగత నేత why YS Vivekananda Reddy జయంతి జరిగింది. ఆ జయంతిలో మీడియా ముఖంగానే నా తండ్రిని చంపింది వైఎస్ అవినాష్ రెడ్డి, నా అవినాష్ రెడ్డి వర్గీయులే, కాబట్టి ప్రజలు ఆలోచించాలా, ప్రజలు ఇవన్నీ చూడాలా. అలాగే జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో హంతకులకు ఓటు వేస్తారా, ప్రజలను పాలించే అధికారులకు ఓటు వేస్తారా అనే విధంగా అయితే ఆమె చెప్పకనే చెప్పుకొచ్చారు. మరి చూడాలి, అసలు ఈ ఎన్నికల సమయం వచ్చేసరికి వైఎస్ వివేకానంద రెడ్డి ఓ హాట్ టాపిక్ గా మారుతుంది. మరి ఇన్ని నా తండ్రిని చంపి ఇన్ని సంవత్సరాలు జరుగు గడుస్తున్నప్పటికీ కూడా ఆ నా తండ్రిపై నా తండ్రిని చంపిన అసలు నేరస్తులే బయట యథావిధిగా రాజుల్లాగా తిరుగుతున్నారు. ఈ అసలు నా కే మా తండ్రిని చంపిన కేసుకి ఎటువంటి న్యాయం జరగలేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఓవైపు వైఎస్ సునీత. మరోవైపు వచ్చేసి నిన్న రీసెంట్లీ ఒక బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కావచ్చు, వాళ్ళ సిస్టర్ ఎవరైతే బైరెడ్డి శబరి ఉన్నారో ఎంపీ, ఆ ఇరువురు ఓ వైపు ఓవైపు సిద్ధార్థ రెడ్డి వచ్చారు వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికల ప్రచారంలో, మరోవైపు ఎంపీ శబరి గారు మన కూటమి ప్రభుత్వం తరఫున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. వీళ్ళు ఇరువురు కూడా ఆ హోరాహోరున ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ప్రచారంలో కూడా ఘాటు ఘాటుగా వ్యాఖ్యలు వ్యాఖ్యానించుకున్నారు. ఈ అన్ని కూడగట్టుకొని పులివెందుల నియోజకవర్గంలో ఈ ఉప ఎన్నిక స్థానిక సంస్థ ఎన్నిక చిన్నపాటి ఎన్నికకు ఇంత హడావుడి ఎందుకు జరుగుతుంది? రెండు రెండు తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు పులివెందుల నియోజకవర్గం వైపే చూస్తున్నారు. అసలు పులివెందుల నియోజకవర్గంలో ఏం జరుగుతుంది? ఈ నెల పన్నెండో తేదీ ఎన్నికలు స్థానిక సంస్థ జెడ్పీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయా లేదా అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయా అన్న రీతిలో ఉత్కంఠ రేగుతుంది. అయితే మరి ఈ ఎన్నికల వాతావరణము సజావుగా జరుగుతుందా లేదా యుద్ధ వాతావరణంలో జరుగుతుందా అనేది రేపులాగా ఎల్లుండి తెలియాల్సి ఉంది. సిరాజ్.